మన సంస్కృతి, వారసత్వం ఎంతో ఘనమైనవని ప్రధాని మన్ కీ బాత్ కార్యక్రమంలో గుర్తు చేశారు. పశుపక్షాదులతో కలిసి జీవనం సాగించడం భారతీయులకు అనాది నుంచి వస్తున్న ఆచారమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఆ వివరాలు చూద్దాం. ప్రయాగరాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా దేశంలో భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక అని ప్రధాని అన్నారు. దేశవాసులంతా ఒకే చోట కలిసే మహోన్నత వేడుక ఇది. అనాది కాలంగా వస్తున్న ఈ సాంప్రదాయంలో ఎక్కడ ఏ భేదభావం లేకుండా అందరూ కలిసిమెలిసి ఈ వేడుక జరుపుకుంటున్నారు. పేద ధనిక అనే తేడా లేకుండా అంతా గంగా స్నానం చేస్తున్నారు.
प्रयागराज में महाकुंभ का श्री गणेश हो चुका है। चिरस्मरणीय जन सैलाब, अकल्पनीय दृश्य और समता समरसता का असाधारण संगम। इस बार कुंभ में कई दिव्य योग भी बन रहे हैं। कुंभ का ये उत्सव विविधता में एकता का उत्सव मनाता है।
ఈ ఏడాది ఆరంభంలోనే భారతదేశం అంతరిక్ష రంగంలో ఎన్నో చారిత్రాత్మక విజయాలను అందుకుందని ప్రధాని అన్నారు. మన శాస్త్రవేత్తలు శాటిలైట్స్ను స్పేస్ డాకింగ్ చేశారు. ఈ ఘనత సాధించిన నాలుగో దేశంగా భారత్ నిలిచిందని అన్నారు. మన శాస్త్రవేత్తలు అంతరిక్షంలో మొక్కలు నాటి వాటిని సజీవంగా ఉంచే ప్రయత్నంలో ఉన్నారని ప్రధాని పేర్కొన్నారు.
30 दिसंबर को भेजे गए ये बीज अंतरिक्ष में ही अंकुरित हुए। ये एक बेहद प्रेरणादायक प्रयोग है जो भविष्य में स्पेस में सब्जियों उगाने का रास्ता खोलेगा। ये दिखाता है कि हमारे वैज्ञानिक कितनी दूर की सोच के साथ काम कर रहे हैं।
ప్రకృతి మనకు పశుపక్షాదులతో ప్రేమగా మెలగడం నేర్పుతుందని, ఇది మానవ మనుగడకు ఎంతో ముఖ్యమని అన్నారు. గత 2 నెలల్లో ఛత్తీస్గఢ్లోని గురు ఘాసీదాస్, తైమూర్ పింగ్లా టైగర్ రిజర్వ్, మధ్యప్రదేశ్లోని రాతాపాని టైగర్ రిజర్వ్ ఏర్పడ్డాయని పేర్కొన్నారు. ఈ నెలలోని పుష్య శుక్ల ద్వాదశి నాడు మనమందరము బాలరాముని ప్రాణప్రతిష్ఠ పండుగ మొదటి వార్షికోత్సవాన్ని జరుపుకున్నామని అన్నారు. ఈ ఏడాది పుష్య శుక్ల ద్వాదశి జనవరి 11వ తేదీన వచ్చింది. ఆ రోజున 1,00,000 మంది రామభక్తులు అయోధ్యలోని బాలరాముని దర్శనం చేసుకుని ఆయన ఆశీర్వాదాన్ని పొందారని అన్నారు. ప్రాణప్రతిష్ఠ జరిగిన ఈ ద్వాదశి భారతీయ సాంస్కృతిక చైతన్యానికి జరిగిన పునఃప్రతిష్ఠ తాలూకు ద్వాదశి. అందువల్ల ఈ పుష్యశుక్ల ద్వాదశి ఒక రకంగా ప్రతిష్ఠ ద్వాదశిగా కూడా మారిందన్నారు.
पौष शुक्ल द्वादशी का ये दिन एक तरह से प्रतिष्ठा द्वादशी का दिन भी बन गया है। हमें विकास के रास्ते पर चलते हुए ऐसे ही अपनी विरासत को भी सहेजना है, उनसे प्रेरणा लेते हुए आगे बढ़ना है। और
ఇటీవల స్టార్టప్ ఇండియా కార్యక్రమం 9 ఏళ్లు పూర్తి చేసుకుందని, దీనివల్ల చిన్న నగరాల్లోనూ కొత్త ఆవిష్కరణలు వెలుగు చూశాయని ప్రధాని అన్నారు.
ये सुनते हैं हिंदुस्तान खुश हो जाते यानी हमारा स्टार्टअप कल्चर बड़े शहरों तक ही सीमित नहीं।
మన స్టార్టప్ కల్చర్ పెద్ద నగరాలకే పరిమితం కాకుండా చిన్న నగరాలకు విస్తరించడం ప్రతి ఒక్కరూ ఆనందించదగ్గ విషయమని అన్నారు.
और आपको ये जानकर हैरानी होगी कि छोटे शहरों के आधे से ज्यादा का नेतृत्व हमारी बेटियां कर रही है।
Waste management, non renewable energy, biotechnology, logistics వంటి రంగాలతో ముడిపడిన స్టార్టప్స్ ఎక్కువగా వెలుగులోకి వచ్చాయని ప్రధాని పేర్కొన్నారు.
जब ये सुनने को मिलता है कि अंबाला, हिसार, कांगड़ा।
चेंगलपट्टू, बिलासपुर, ग्वालियर और वाशिम जैसे शहर स्टार्टअप्स के सेंटर बन रहे हैं तो मन आनंद से भर जाता है।
ఈ నెల 23న స్వాతంత్ర సమరయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతిని పురస్కరించుకొని ప్రధాని ఆయన సేవలను కొనియాడారు. ఉపన్యాసాలతో విదేశీ పాలనను వ్యతిరేకించిన ఆయన పిల్లలకు విద్య, పరిశుభ్రతకు సంబంధించిన అనేక అంశాలపై కీలక ప్రసంగాలు చేశారని గుర్తు చేశారు.
कुछ साल पहले मैं उनके उसी घर में गया था जहां से वे अंग्रेजों को चकमा देकर निकले थे। उनकी वो कार अब भी वहां मौजूद है। वो अनुभव मेरे लिए बहुत ही विशेष रहा। सुभाष बाबू एक विजनरी थे। साहस तो उनके स्वभाव में रचा बसा था। इतना ही नहीं, वे बहुत कुशल प्रशासक भी थे।
ప్రతి నెలా నిర్వహించే ఈ మన్ కీ బాత్ కార్యక్రమం తనలో కొత్త ఉత్సాహాన్ని నింపుతోందని, ప్రజల నుంచి ప్రతిసారి పెద్ద సంఖ్యలో సూచనలు, ఆలోచనలు అందుతున్నాయని ప్రధాని మోదీ అన్నారు. వారి ఆలోచనలు నాతో పంచుకుంటున్న సమయంలో దేశ అభివృద్ధిపై సామాన్య ప్రజలకున్న అంకిత భావం స్పష్టమవుతోందని అన్నారు. ఎవరి కర్తవ్యాన్ని వారు సక్రమంగా నిర్వర్తిస్తే దేశం అత్యుత్తమంగా మారుతుందని అన్నారు.
भारतवासियों की उपलब्धियां, संकल्पों और सिद्धियों की नई गाथाओं के साथ। बहुत बहुत धन्यवाद। नमस्कार।